ఒక చిన్న జ్యూస్ షాప్ మీద కూడా ఇప్పుడు అమెరికా కంట్రోల్ చేయాలనుకుంటుంది. ఇండియాలో అమెజాన్, వాల్‌మార్ట్ లాంటి విదేశీ కంపెనీలు డైరెక్ట్గా అమ్మకాలు చేయలేవు. వాళ్ళు కేవలం మిడిల్ మ్యాన్ గానే పనిచేయాల్సి ఉంటుంది. ఇది అమెరికాకు నచ్చట్లేదు, అందుకే ఈ బెదిరింపు అని చెప్పొచ్చు. మీరు మా కంపెనీలను ఫ్రీగా ఆపరేట్ చేయనీయకపోతే మీ ఇండియన్ ఎక్స్పోర్ట్ ఏదైతే ఉందో దాని మీద 26% ట్యాక్స్ వేసేస్తామని చెప్పి చెబుతుంది. కానీ ఇదే సమయంలో ఫ్లిప్‌కార్ట్, అదేవిధంగా వాల్‌మార్ట్కి చెందిన ఈ దిగ్గజం సింగపూర్ నుండి ఇండియాకి తిరిగి వచ్చేస్తుంది. అండ్ 2026లో ఇండియాలో ఐపీఓ పెట్టుబడి పెట్టబోతుంది. అంచనా విలువ 17 బిలియన్ డాలర్లని చెప్పొచ్చు. ఇది ఒక ఫ్లిప్‌కార్ట్ మాత్రమే కాదు, PhoneFix, Hepto లాంటి IndianStartups కూడా విదేశానికి రా అంటున్నాయి. ఇది అమెరికా ఒత్తిడి వలన లేదా భారత ప్రభుత్వం చేపట్టిన నిబంధనకి తలొగ్గి కంపెనీలు గేమ్ ప్లాన్ మార్చుకుంటున్నాయా అనేది కామెంట్లో రాయండి. ఇది ఎలా ముగుస్తుందో కూడా మనము చూడాలి. కానీ ఇలాంటి ఈ బిజినెస్ వార్ మన ఆన్లైన్ షాపింగ్ విధానాన్ని పూర్తిగా మార్చేయబోతుందని కూడా మనము గుర్తుంచుకోవాలి. ఇలాంటి బిజినెస్ బ్రేకింగ్ న్యూస్ కోసం ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.